నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం బంగాళాదుంప క్యాప్సికమ్ని కలిపి కర్రీ ఎలా వండుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ విధంగా మనం బంగాళాదుంప అలాగే క్యాప్సికమ్ని కలిపి కర్రీ చేసుకొని వేడివేడి రైస్లో కానీ అలాగే చపాతీ, పూరి, రోటీ, నాన్, పుల్కాలోకి చాలా బాగుంటుంది. అలాగే సాంబార్, పప్పు, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక 3 మీడియం సైజులో ఉన్న బంగాళాదుంపల్ని పైన పీల్ తీసేసుకొని ఈ సైజులో ముక్కలు కట్ చేసేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టానండి. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కల్ని ఈ ఉల్లిపాయల్లో వేస్తున్నాను. ఈ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ బంగాళాదుంప ముక్కల్ని కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కలు లైట్గా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మళ్ళీ స్పైసెస్ వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ బంగాళాదుంప ముక్కల్ని ఉంచాలండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే ఒక ముప్పావు వంతు దాకా ఈ బంగాళాదుంప ముక్కలు వేగిపోతాయన్నమాట. చూడండి, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బంగాళాదుంప ముక్కలు వేగిన తర్వాత మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగింది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఒక పెద్ద టమాటోని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో కూడా మనం బంగాళాదుంప వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు టమాటోలు మనకు లైట్గా మగ్గుతాయి. చూడండి, ఇప్పుడు టమాటోలు లైట్గా మగ్గాయి కదా. ఇప్పుడు జస్ట్ ఇదంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కల్ని చివరగా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద క్యాప్సికమ్ని చూడండి ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసాను. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి పొటాటో క్యాప్సికమ్తో కాంబినేషన్ అనేది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని జస్ట్ ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ అనేది మనకు మరీ ఎక్కువ ఓవర్గా ఫ్రై అవ్వకూడదండి. కొంచెం మనకు తినేటప్పుడు క్రంచీగా ఉంటేనే ఆ క్యాప్సికమ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ క్వాంటిటీకి నేను ఒక క్యాప్సికమ్ని వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బంగాళాదుంప కూడా ఉడికిపోయింది, క్యాప్సికమ్ కూడా ఈ విధంగా ఉండాలి. అంతే అండి. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బంగాళాదుంప క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. అంటే ఇందులో వాటర్ లేకుండా మనం ఆ టమాటోతోనే లైట్గా మనం రైస్లో కలుపుకునేటట్టు ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. సైడ్ డిష్గా తినచ్చు, అలాగే రోటీ, చపాతీ, నాన్ పుల్కాలోకి తినచ్చు, అన్నంలో కలుపుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.